Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి.
ఏంటి ఐస్ ఫ్రూట్స్ చూపిస్తోంది అనుకుంటున్నారా? అది చేయడమే చూపిస్తున్నానండి, చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, సమ్మర్ వచ్చేసింది. ఇంకా అన్నీ మనం చల్లటివి తినడానికి తాగడానికి ఇష్టపడుతూ ఉంటాము. అందులో ఒకటి ఐస్. అదే ఇంట్లో చేసుకున్నామనుకోండి హెల్తీగా ఇంకా బాగుంటుంది. అయితే ఈ ఐస్ చేయడంలో నేను వెరైటీ చూపిస్తున్నాను. ముందుగా చూడండి, ఒక గ్లాస్ నీళ్ళు పెట్టుకున్నాను. పెట్టుకుని కొంచెం సేమియాని ఉడకపెట్టుకుంటున్నాను.
అయితే నేను సేమ్యా ఎందుకు ఉడకపెడుతున్నానంటే, మీకు చిన్నప్పుడు గుర్తుండుంటే ఉంటుంది, పుల్లైస్ ఉండేది మన చిన్నప్పుడు. ఆ పుల్లైస్కి సేమ్యాతోటి చే కలిపి చేసిన ఐసులు ఉండేవి. మీరు తిన్నారా? నేనైతే తిన్నానండి. ఐదు పైసలకో పది పైసలకో ఇచ్చేవారు.
చేసుకుంటాము అలాగా
చక్కగా మెత్తగా ఉడికించేసుకోవాలండి సేమ్యాని. మనం సేమ్యా చేసుకుంటాం కదా, ఆ సేమ్యా చేసుకున్నప్పుడు ఏ విధంగా అయితే ఉడికించుకుంటామో ఆ విధంగా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. లేకపోతే మా మా టేస్ట్ బాగోదు. అవసరమైతే చుక్క నీళ్ళు పోసుకుని, నేను చూసారా ముందు గ్లాస్ పోసాను, కానీ ఇంకొంచెం ఉడకాలి కాబట్టి నేను మరి కాసిన నీళ్ళు పోసుకుని ఉడికించుకుంటున్నాను అనమాట.
మెత్తగా ఉడికించుకోవాలండి.
ఉడికిందేమో చూద్దాము ఒకసారి, కొంచెం తీసి ప్లేట్లో చూద్దాము.
ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. దీన్ని ఇప్పుడు వారు చేసుకుందాము.
ఇప్పుడు మనము హైజీనిక్గా హెల్తీగా చేసుకోవాలి కాబట్టి నేను ఒక పెద్ద కమలాపలం తీసుకున్నానండి. ఫస్ట్ ఒకటి తీసుకున్నాను, కానీ రసం సరిపోలేదని మళ్ళీ తర్వాత రెండోది తీసుకుని రెండు చేసుకున్నాను. కాకపోతే అది నాకు ఆన్ చేశాను అనుకున్నాను, కానీ వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను. చెప్పాను కదండి, చాలాసార్లు అలా మిస్ అయిపోతూ ఉంటుంది. ఇలాగా రెండు కాయలు నేను తీసుకున్నాను అనమాట. రసం తీసుకున్నాను. తీసుకుని చక్కగా నాకు ఆ పిండేటప్పుడు కొంచెం గింజలు కూడా పడ్డాయి, రసంలో కూడా పడ్డాయండి. అయితే తీసేటప్పుడు సన్నగా ఉంటుంది కదండి, సన్నటి గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు అందులోకి పడిపోయాయి.
ఇలా రసం తీసేసుకుని చక్కగా మనం పిల్లలకి పెట్టేటప్పుడు హెల్తీగా పెట్టాలి కదండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినచ్చు. ప్రస్తుతానికి మా ఇంట్లో పిల్లల అంటే నేను మా వారే. సమ్మర్ వెకేషన్స్ వస్తే తప్పితే మా మనవాళ్ళు రారు. సో చూసారు కదా, ఇలా తీసేసుకుని దీనిని ఇప్పుడు ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి షుగర్,
మీరు ఇక్కడ షుగర్ అన్హెల్దీ అనుకుంటే పటిక బెల్లం పొడి కూడా వేసుకోవచ్చండి.
ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్వి ఉన్నాయి కదండి, ఇంతకంటే ఎక్కువ రాదనుకోండి. ఇప్పుడు ఉడికించుకున్న సేమ్యా ఉంది కదా,
ఈ ఐస్ ఐస్ మౌల్డ్స్లో వేసుకోవాలి కొంచెం కొంచెం. చాలా గుర్తండి నా చిన్నప్పుడైతే పుల్లైసులు వచ్చేవి, దాంట్లో ఈ సేమ్యా వేసేవారు. అసలు భలే ఉండేదిలేండి, ఎంత బాగుండేదో అసలు. అది గుర్తొచ్చి నేను చేస్తున్నాను అన్నమాట ఇలాగా. చాలా చాలా బాగుంటుందండి. నేను ఇది చేసినప్పుడు ఎడిటింగ్ చేసేటప్పటికి నేను తిన్నాను, మీకు చూపించాను కదా, చివరిలో చూడండి తెలుస్తుంది మీకు. తిన్నాను నేను, సూపర్ టేస్ట్ ఉంది. ఒకటి మాత్రమే తీశాను, మా వారికి కొంచెం సాయంత్రం చల్ల టైంలో తింటే జలుబు చేస్తుంది, అందుకని నేను మాత్రం తీసుకొని తిన్నాను.
ఇప్పుడు ఇందులో పోసేద్దాం.
నాకు ఈవినింగ్ టైంలో ఇష్టము. చక్కగా ఇలా రసాన్ని మౌల్డ్స్లో పోసేసేసుకుని ఫ్రీజర్లో మనము ఎనిమిది నుంచి పది గంటల సేపు పెడితే చక్కగా ఐస్ ఫ్రూట్లు తయారైపోతాయండి. చిన్నప్పటి రోజుల్ని గుర్తు చేసుకుందాము. బహుశా మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. స ఒకవేళ మీకు ఈ ఫ్రూట్స్ తోటి చే ఈ దీంతో చేసుకోవడం ఇది కాకపోతే మాజా, అలాగే రస్నా ఇలాంటివి ఉంటాయి కదండి, అలాంటివి ఫ్లేవర్స్ కూడా తెచ్చుకుని తెచ్చుకుని కూడా చేసుకోవచ్చు. నేను చాలాసార్లు ట్రై చేశాను అలాగా. నేను మీకు ఈసారి చూపిస్తాను. మాజా కానీ కూల్ డ్రింక్స్ తోటి కూడా నేను చేసి చూపిస్తాను. చాలా ఈజీగా అవుతుందండి, చాలా బాగుంటుంది. మా పిల్లలు ఊరికే తాగడం కంటే అలా ఐస్ తినడానికి ఇష్టపడతారు కదా, చక్కగా ఐస్ లాగా తినడానికి ఇష్టపడతారు కదా, అందుకోసమని అలా తెచ్చుకొని ట్రై చేయొచ్చు. మీ ఇంట్లో పిల్లలు ఉంటే తప్పకుండా ఇలా చేసి ఇవ్వండి.
ఇది కొంచెమే వచ్చిందండి.
మధ్యలో మధ్యలో సేమ్యా నములుతూ తగులుతూ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మాత్రం ట్రై చేయండి. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా ఓ లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి.
ఒక ఎయిట్ అవర్స్ పాటు ఇలా ఉంచేద్దాము. ట్వంటీ ఫోర్ అవర్స్ అయిందండి. ఎయిట్ అవర్స్ కాదు, ట్వంటీ ఫోర్ అవర్స్ అయింది పెట్టి. చూద్దామా ఒకసారి.
అంటే పొద్దున పొద్దున్నే తినలేం కదండి ఐస్లు అనేవి. మధ్యాహ్నం పూట కాస్త సాయంత్రం వేడిగా ఉన్న టైంలోనూ తింటాం కదా.
వావ్, సూపర్! చూసారా?
మీరు పుచ్చకాయ రసంతో, బత్తాయి రసంతో, మ్యాంగో జ్యూస్ తోటి కూడా చేసుకోవచ్చండి ఇలాగా.
సో నేను ముందు ఒకటి తీసుకున్నానండి, ఎందుకంటే మళ్ళా మా వారు పడుకున్నారు, అందుకని
ఆయనకి ఈవినింగ్ టైమ్స్లో తింటే జలుబు చేస్తుందండి, నాకేమో చల్లగా తింటే ఇష్టము, అందుకని.
నేను మాత్రం తీసుకున్నాను. చూసారా ఎంత బాగుందో.
చక్కగా ఇలా హెల్తీగా పిల్లలకి చేసి పెడితే సూపర్ ఉంటుంది కదండి. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఇలా టేస్టీగా హెల్తీగా పిల్లలకి చేసి పెడితే మీకు ఎంతమందికి తెలుసు ఈ సేమియాతోటి చిన్నప్పుడు మనము తినేవాళ్ళం, గుర్తుందా మీకు? సేమ్యా వేసుకుని సూపర్ ఉంది ఫ్రెండ్స్.
ఇలాంటప్పుడు మనం కూడా చిన్నపిల్లలం అయిపోతామండి. నాకు చాలా చాలా ఇష్టం ఇలాంటివి. ఇంటి ముందరికి వస్తే కూడా కొనుక్కుంటాను నేను. సో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలకి హెల్తీగా పెట్టండి, హైజీనిక్గా. అలాగే కొత్తగా చూసేవాళ్ళు ఫస్ట్ టైము నా వీడియో చూసి బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేశారంటే ఆల్ అని ఆప్షన్ వస్తుంది. అది నొక్కారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.